నమస్తే, welcome to RP7 TV news. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన హిందూ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా ఎస్ఎస్ ఆఫ్ ప్రాంత అధ్యక్షులు తాళ్లూరు విష్ణువు పాల్గొని మాట్లాడుతూ మతము మారిన ఆత్మీయ బంధువులను పలకరిస్తే స్వధర్మంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ మార్కండే శ్వరరావు పాల్గొని మాట్లాడుతూ దేవాలయ కేంద్ర ధర్మ ప్రచారం ఉధృతం చేయాలని తెలియజేశారు. శ్రీ గురువులను జ్ఞాపిక శాలువలతో ఘనంగా సన్మానం చేశారు. తదితర పెద్దలు పాల్గొని సమ్మేళనం విజయవంతం చేశారు.
సనాతన ధర్మ పరిరక్షణ సంస్థ. ఈ సంస్థని 2015వ సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాద సన్నిధిలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 మంది స్వామీజీల ఆశీర్వచనంతో మన సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికి 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. 9వ సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈ సంవత్సరంలో మరి ఈ 8 సంవత్సరాల్లో కూడా ఎన్నో కొత్త కొత్త ప్రయోగాలు చేశాం. ఇదంతా కూడా మన హిందూ బంధువుల యొక్క, హిందూ సోదరుల యొక్క సహకారంతో మనం చేయగలిగాం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన పురుష కమిటీలు, మహిళా కమిటీలు, భజన మండళ్ళు, ధార్మిక జట్లు ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి దేవాలయంలో కూడా వారం వారం భజన జరిగేటట్టుగా కంపల్సరీగా జరగాలన్నట్టుగా ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైతే భజన గురువులు లేరో అక్కడ అటువంటి చోట భజన గురువులు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి అటువంటి భజన గురువుల ద్వారా భజన బృందాలు ఏర్పాటు చేసి ఆ గ్రామాలలో భజన కార్యక్రమాలు జరిగేటట్టుగా మనం ముందుగానే గురువులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే నెలకొకసారి సామూహిక ఆరతి కార్యక్రమాలు కూడా ప్రతి దేవాలయంలో పౌర్ణానికి జరిగేటట్టుగా చూస్తున్నాం. భజన గురువులు ద్వారా భజన మండలి ఏర్పాటు చేసుకున్నామని చెప్పాం. మనం ఇప్పుడు హిందూ సమ్మేళనాలనే నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇదే విధంగా గతంలో మనం ఏదైతే భజన మండలి ఏర్పాటు చేసుకున్నామో ఆ భజన మండలి యొక్క సమ్మేళనాలు కూడా మనం జరుపుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఎంత వైభవంగా నిర్వహించుకున్నాం ఆ సమ్మేళనాన్ని. గ్రామ గ్రామాన సర్వే చేసి మరి ఎక్కడైతే అన్యమత ప్రవేశాలు ఎక్కువగా జరుగుతున్నాయో అవన్నీ కూడా గుర్తించి ఆ గ్రామాలలో ఉండే కుల పెద్దల్ని, గ్రామ పెద్దల్ని కలిసి వారి సహకారంతో చాలా వరకు కూడా గ్రామాలలో మత మార్పిడిని అరికట్టగలిగాం. తెలుసో తెలియకో కొంతమంది సోదరులు సోదరీమణులు గతంలో మతం మారినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని అందరినీ కూడా కలిసి మన హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని వివరించి ఇప్పటి వరకు కూడా ఆ విధంగా వారికి చెప్పి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అయితే 29,000 మందిని తిరిగి మనం ఘర్వాపసి తీసుకురాగలిగాం, తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకురాగలిగాం.
మన జిల్లాలో, మన ఎన్టీఆర్ జిల్లాలో 2600 మంది ఇప్పటికీ ప్రత్యేక పూజ ద్వారాగా మనకి ఘర్వాపసి వచ్చారు. అంటే మన స్వధర్మంలోకి రావడం జరిగింది. ఇదంతా కూడా మీ అందరి సహకారంతో చేయగలిగాం. మేము ఒక్కళ్ళు చేస్తే అయ్యేది కాదు. మీ సహకారం లేకుండా ఏది జరగదు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక సహకారంతో మరి ఎక్కడైతే ఎక్కువగా మతాలు మారుతున్నారో ఆ ప్రాంతాలలో గుర్తించి అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని చైతన్యపరిచి వాళ్ళకి దేవాలయం ఏదైతే కావాలని కోరుకున్నారో అటువంటి చోట వారు కోరినటువంటి దేవాలయాన్ని, రామాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి గుడి కావచ్చు, అమ్మవారి దేవాలయం కావచ్చు, ఏదైనా సరే వారు కోరుకున్నటువంటి దేవాలయాన్ని ఇప్పించి వారిలోనే ఒకరిని అర్చకుడుగా ఎన్నుకొని వారికి తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్య పూజలకు ఆటంకం కలగకుండా అర్చనా శిక్షణ కార్యక్రమాలు ఇప్పించి వారి ద్వారాగానే అక్కడ అర్చనా కార్యక్రమాలు జరిగేటట్టుగా మనం ఈ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. మన జిల్లాలో 22 దేవాలయాలు నిర్మించుకున్నాం. ఇప్పుడు ఈ 22 దేవాలయాలన్నీ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వారినే మనం అక్కడ అర్చకులుగా నియమించి వారి ద్వారాగానే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇదంతా స్థానికుల యొక్క సహాయ సహకారాల ద్వారానే సాధ్యమవుతుంది. మనం ఆదర్శంగా నిర్మించుకున్నటువంటి ఈ దేవాలయాల వద్ద మరి 5 లక్షల రూపాయల ఖర్చు అయ్యేటటువంటి శ్రీనివాస కళ్యాణాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సహకారంతో ఆ కళ్యాణాలు కూడా జరుపుకున్నాం. ఎంతో వైభవంగా కొన్ని లక్షల మంది ఆ కళ్యాణాన్ని వీక్షించారు. మనం అంతా కూడా గతంలో ఆ వైభవాన్ని చూశాం. అలాగే ఇప్పుడు ఎక్కడైతే కొత్తగా దేవాలయాలు నిర్మించుకున్నామో అక్కడ కూడా భవిష్యత్తులో రాబోయే కొద్ది రోజుల్లోనే మళ్ళా శ్రీనివాస కళ్యాణాలు జరుపుకునే అవకాశం మనం పొందబోతున్నాం. అలాగే మనం ఎక్కడైతే దేవాలయాలు నిర్మించామో అక్కడ బాల వికాస్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం.